కూడా కోర్టులో నడుస్తుంది, మీది రాజ్ రాజ్ తరుణ్ది.
అవును అవును అవును
కానీ ఈ రోజు మీరు అంటున్నటువంటి గుండాలు కానీ వీళ్ళందరూ కానీ ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే మిమ్మల్ని
అవును నన్ను పంపించాలి అన్నదే కారణం అండి. నేను కేసు పెట్టిన ఇల్లు లాక్కోవాలని కోర్టులో ఉన్నప్పుడు ఇంకా అలా ఎలా చేస్తారు పంపించేద్దాము అని.
అంటే ఇల్లు లాక్కోవాలా?
మిగతా జనాలందరూ మాటలు విని ఆంటీ అంకుల్ కూడా ఇలా మ్యానిపులేట్ అవుతున్నారు.
మళ్ళీ మీ మీ సెక్యూరిటీ ఎలా ఎట్లా ఎలా చేసిందంటే ఒక ముప్పై మందిని అసలు మీరు
సెక్యూరిటీ కూడా రాజ్ తరుణే స్వయంగా ఫోన్ చేసి మా మా వాళ్ళు వస్తున్నారు, మహి అని ఎవరు అబ్బాయి వస్తున్నారు, మా పేరెంట్స్ వస్తున్నారు, అలో చేయమని సెక్యూరిటీకి స్వయంగా ఫోన్ చేయడం జరిగిందంట. మీరు సెక్యూరిటీని కూడా అడగండి ఒక్కసారి దయచేసి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు విల్లా రాజ్ తరుణ్ అన్నట్టు కదా మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళు మాట్లాడినప్పుడు
అయ్యో ఇప్పుడు రాజ్ తరుణ్ది కాదు, నా నాది నా ఒక్కదాని పేరు మీదే ఉందని నేను అనట్లేదు. మాది, మేము కలిసి ఉన్నాము, లావణ్యకి సంబంధం లేదు, లావణ్యకి దీంట్లో హక్కు లేదు, లేదా లావణ్య తన జీవితంలో లేదు, లావణ్య మొత్తం అబద్ధాలు చెప్పిందని కోర్టు చెప్పమనండి.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి?
నేను కూడా ఫోర్ నైంటీ ఎయిట్ వేస్తాను. రాజ్ తరుణ్ ఎక్కడున్నాడో నేను కూడా అక్కడికి వెళ్ళి ఒక రూమ్లో ఎలా ఉండడానికైతే వీళ్ళు వీళ్ళు అంటున్నారో అదే పిటిషన్ రేపు నేనే వేస్తాను. వాళ్ళని ఏమనండి, కోర్టు పిటిషన్ ఇచ్చినాక నేను యాక్సెప్ట్ చేస్తాను. Law and law and order ప్రకారం వెళ్దాం.
అంటే ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేస్తారా మీరు?
మరి ఇంకా ఇప్పుడు దేనికండి సమసమైంది నేను కేసు పెట్టి?
ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అర్థం
ఒక్క నిమిషం ఆగండి. అదే నాకు తెలుసు, గొడవలు నాకు వద్దు అని మనస్ఫూర్తిగా నేను రాజుకి సారీ చెప్పి కాళ్ళు పట్టుకుంటానని చెప్పి నార్మల్గా లీడ్ చేస్తున్నాను. థింకింగ్ that అతను వచ్చి మళ్ళీ పని చేసుకుంటాడని, ఏదో ఎక్స్పెక్ట్ చేసైతే కాదు, వాడికి సినిమాలంటే ఇష్టం, నార్మల్ అవ్వాలని. అంత మంచిగా నేను చెప్పిన తర్వాత కూడా నా పని ఈ దాడి అన్నది మీకే అర్థం అవ్వాలి ఇంకా.
కూడా కోర్టులో నడుస్తుంది, మీది రాజ్ రాజ్ తరుణ్ది.
అవును అవును అవును
కానీ ఈ రోజు మీరు అంటున్నటువంటి గుండాలు కానీ వీళ్ళందరూ కానీ ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే మిమ్మల్ని అంటే ఇల్లు లాక్కోవాలా?
అవును నన్ను పంపించాలి అన్నదే కారణం అండి. నేను కేసు పెట్టిన ఇల్లు లాక్కోవాలని కోర్టులో ఉన్నప్పుడు ఇంకా అలా ఎలా చేస్తారు పంపించేద్దాము అని.
మళ్ళీ మీ
మిగతా జనాలందరూ మాటలు విని ఆంటీ అంకుల్ కూడా ఇలా మ్యానిపులేట్ అవుతున్నారు.
మీ సెక్యూరిటీ ఎలా ఎట్లా ఎలా చేసిందంటే ఒక ముప్పై మందిని అసలు మీరు
సెక్యూరిటీ కూడా రాజ్ తరుణే స్వయంగా ఫోన్ చేసి మా మా వాళ్ళు వస్తున్నారు, మహి అని ఎవరు అబ్బాయి వస్తున్నారు, మా పేరెంట్స్ వస్తున్నారు, అలో చేయమని సెక్యూరిటీకి స్వయంగా ఫోన్ చేయడం జరిగిందంట. మీరు సెక్యూరిటీని కూడా అడగండి ఒక్కసారి దయచేసి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు విల్లా రాజ్ తరుణ్ అన్నట్టు కదా మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళు మాట్లాడినప్పుడు
అయ్యో ఇప్పుడు రాజ్ తరుణ్ది కాదు, నా నాది నా ఒక్కదాని పేరు మీదే ఉందని నేను అనట్లేదు. మాది, మేము కలిసి ఉన్నాము, లావణ్యకి సంబంధం లేదు, లావణ్యకి దీంట్లో హక్కు లేదు, లేదా లావణ్య తన జీవితంలో లేదు, లావణ్య మొత్తం అబద్ధాలు చెప్పిందని కోర్టు చెప్పమనండి.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి?
నేను కూడా ఫోర్ నైంటీ ఎయిట్ వేస్తాను. రాజ్ తరుణ్ ఎక్కడున్నాడో నేను కూడా అక్కడికి వెళ్ళి ఒక రూమ్లో ఎలా ఉండడానికైతే వీళ్ళు వీళ్ళు అంటున్నారో అదే పిటిషన్ రేపు నేనే వేస్తాను. వాళ్ళని ఏమనండి, కోర్టు పిటిషన్ ఇచ్చినాక నేను యాక్సెప్ట్ చేస్తాను. Law and law and order ప్రకారం వెళ్దాం.
అంటే ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేస్తారా మీరు?
మరి ఇంకా ఇప్పుడు దేనికండి సమసమైంది నేను కేసు పెట్టి?
ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అర్థం.
ఒక్క నిమిషం ఆగండి. అదే నాకు తెలుసు, గొడవలు నాకు వద్దు అని మనస్ఫూర్తిగా నేను రాజుకి సారీ చెప్పి కాళ్ళు పట్టుకుంటానని చెప్పి నార్మల్గా లీడ్ చేస్తున్నాను. థింకింగ్ that అతను వచ్చి మళ్ళీ పని చేసుకుంటాడని, ఏదో ఎక్స్పెక్ట్ చేసైతే కాదు, వాడికి సినిమాలంటే ఇష్టం, నార్మల్ అవ్వాలని. అంత మంచిగా నేను చెప్పిన తర్వాత కూడా నా పని ఈ దాడి అన్నది మీకే అర్థం అవ్వాలి ఇంకా.